ఎక్కడి నుంచి వచ్చావు?
కర్ణాటక.
కర్ణాటక నుంచి.
కోలారు.
కోలారు. ఇంతకుముందు ఏమైనా క్లాస్కి వెళ్ళారా?
వెళ్ళొచ్చు, నేను 2 క్లాసులకు వెళ్ళొచ్చు. ఏం ప్రయోజనం లే.
అవునా?
2 ఏండ్లు అయ్యా.
ఇప్పుడు క్లాస్ ఇప్పుడు ఇక్కడ ఎలా అనిపించింది?
బాగుంది, డిఫరెంట్గా ఉంది, మీరు చెప్పేది బాగుంది, అర్థమైంది,
అర్థమైందా మంచిగా? ఇక సాధించాలని కసి అంటే నీకు అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
100% అంటే
లేదు సార్ గురుగారు, మీరు కరెక్ట్గా చెప్తా ఉండరు అన్నీ. నాకు ఆ క్లాస్కి ఈ క్లాస్కి తేడా ఉంది.
ఎస్, ఇదే నిజం, 100% ఇదే అమ్మా. ఎందుకంటే నువ్వు వేరే వేరే క్లాస్కి వెళ్ళి ఉన్నావు, విన్నావు.
2 క్లాసులు నేను వినినాను,
ఆ సబ్జెక్టు ఇక్కడ నా దగ్గర ఉన్న సబ్జెక్టు
తేడా ఉంది. మీరంటే
నెగిటివ్ తొలగించటము చెప్పు నువ్వే.
మీరు దేవుడు శివుడే చెప్పినట్లుంది తరాగా అంతే.
Thank you తల్లి, తదాస్తు. ఇప్పుడు నెగిటివ్ని తొలగించి ఏంటి మన చిక్కుముళ్ళు ఎలా సింపుల్గా చిక్కుముళ్ళు తీసి విశ్వంతో ఒక్క రోజులో ఎలా కనెక్ట్ చేయొచ్చు అనేది మీ కళ్ళారా చూశారు.
ఇక్కడ నొప్పి వస్తే కనెక్ట్ అయినాను.
మరి అంతే కదా. ఎందుకంటే మనకు ఒత్తిడి పెరుగుతుంది, లోపల ఒక ప్రెషర్ వచ్చినప్పుడు అలా తట్టుకోలేక నొప్పి వస్తాయి. కొంతమంది తట్టుకుంటారు. అయితే మీరు స్ట్రైట్గా ఎన్ను పూస నిటారుగా కూర్చోవాలి. కొద్దిగా ఇట్లా ఉన్నా అలా ఏం కాదు, ఏం కాదు, కానీ అద్భుతంగా కనెక్ట్ అయిపోయింది. ఆ కళ్ళలోనే కనిపిస్తుంది తేజస్సు. ఓకే తల్లి, హ్యాపీగా. ఇప్పుడు నీకు నేను అమ్మ ఈ నోటుకి 786 నోటుకి నేను లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను. లక్ష్మీ ఆగమనం అంటే వచ్చిన డబ్బులు నిలవటానికి, నీ జీవితంలో నీకు రావాల్సిన డబ్బులు కానీ మనీ బ్లాక్స్ ఏదైతే ఉందో అవి తొలగిపోయి లక్ష్మీ ఆగమనం అంటే అష్టలక్ష్మి ఆగమనం చేస్తున్నాను. ఈ నోటుకి మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం కానీ పడుకునేటప్పుడు కానీ సాయంత్రం వేరే డబ్బును కింద పెట్టి ఈ నోటుని ఇలా పట్టుకొని ఇలా I am sorry money, please forgive me, I love you, thank you, thank you అంటూ ఒక 11 సార్లు కానీ ఒక 3 సార్లు కానీ చెప్పి కళ్ళకు అద్దుకొని ఈ ఒక్క నోట్లు 1000 కోట్లతో సమానం. ఒక్క నోటే
2-3 నోట్లు వచ్చింది అంతా మార్చేస్తా.
సరే, కానీ ఉంచు, ఒకటి పట్టుకో. నేను చెప్పినట్టు చెప్పు. తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలోకి డబ్బు సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సకల సంపదలు సంపూర్ణంగా వచ్చి నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి అన్ని రకాల మూసుకపోయిన తలుపులను తెరుచుకున్నాను, తెరుచుకున్నాయి.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలోకి డబ్బు సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగ్య భాగ్యాలు, సకల సంపదలు సంపూర్ణంగా వచ్చి నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి ఎదగడానికి అన్ని రకాల మూసుకుపోయిన తలుపులను తెరుచుకున్నాను, తెరుచుకున్నాయి.
సంపూర్ణంగా నన్ను ధనవంతుని చేసిన నా తండ్రి విశ్వానికి, ఆత్మశక్తికి, విశ్వశక్తికి, నా తల్లి ప్రకృతికి, పంచభూతాలకు చాలా చాలా కృతజ్ఞతలు.
సంపూర్ణంగా నన్ను ధనవంతుని చేసిన నా తండ్రి విశ్వానికి, ఆత్మశక్తికి, విశ్వశక్తికి, నా తల్లి ప్రకృతికి, పంచభూతాలకు చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you తల్లి.
Thank you.
ఓకేనా?
ఓం విశ్వశక్తి నమః, ఓం విశ్వశక్తి, విశ్వశక్తి తదాస్తు. సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆ సరస్వతి దేవి సంపూర్ణంగా విద్యా జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, సంపూర్ణమైన ప్రకృతి విశ్వజ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఏడేడు జన్మలు చల్లగా సంపూర్ణంగా ఉండాలని మనసారా తదాస్తు తదాస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you. ఎక్కడి నుంచి వచ్చావు?
ఆలగడ్డ.
ఆలగడ్డ. ఈ law of attraction సబ్జెక్ట్లోకి అంటే ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
నేను ఈ 4వ తేదీ చూశాను సార్.
అవునా?
అప్పటి అంతే.
ఫస్ట్ టైం నాదే.
అప్పటి నుంచి యూట్యూబ్లో వస్తుంటాయి కానీ నేను ఎప్పుడు చూడలేదు, పట్టించుకోలేదు. ఈ ప్రోగ్రామ్స్ కొంచెం మీరు చెప్పే విధానం అది బాగుంది అనిపించి క్లాస్కి వద్దామని
ఏదో ఉంది తెలుసుకోవాలని కొన్ని అనిపించింది.
అనిపించింది, వచ్చేసాను అంతే.
ఎస్,
ఏదైనా ఒక్కసారితో రాదు కదా, మళ్ళీ
thank you. అవును, 100%. ఎందుకంటే మనం తెలుసుకోవచ్చు, ఓహో ఇది ఒకటి ఉంది, మనం చెయ్యొచ్చు, మనం మనిషిగా ఎందుకు జన్మించాం, ఏం జరుగుతుంది అని నీకు అవగాహన వచ్చింది.
తెలుసుకుందాం. ఎన్నో వేల లక్షలు ఖర్చు పెడతా ఉంటాం, పోతా ఉంటాయి.
<laughs> ఎస్,
కానీ మన ఎక్కడ టర్నింగ్ పాయింట్ ఎక్కడ ఉంటుందో మనకైతే తెలియదు.
తెలీదు. Yes yes yes.
నిమిత్త మాత్రం మీలాంటి పెద్దవారి ఎవరైనా Blessings ఉంటే కనుక బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
Thank you thank you thank you thank you thank you. 100% 100%. మీకైతే సబ్జెక్ట్ నచ్చింది కదా, బాగుంది కదా మొత్తం.
ఓకే సార్, దానికోసం
Thank you. కుజగ్రహం అష్టలక్ష్మి ఆగమనం కూడా అవుతుంది నీకు. ఒక్క పాయింట్లో 0 ఉంది, దాన్ని కూడా సరి చేసుకో ఈసారి.
ఓకే సార్.
ఒకటేనా? రైట్, చాలా బాగుంది, ఏం పర్లేదు. ఇక నుంచి నీకు 786 నోట్ వస్తుంది. ఇంటికి పోయి చూడండి, 786 నోట్ వచ్చేస్తుంది.
చాలా ఉన్నాయి సార్, కనపడలేదు, ఇంట్లోనే ఉన్నాయి.
ఉంటాయి, ఉన్నాయి ఉన్నాయి. కానీ ఈసారి వచ్చేటప్పుడు తీసుకొని రా, ఓ 2 తీసుకురా, లేకపోతే 3 అయినా తీసుకురా.
3-4 ఉన్నాయి, తెస్తాను సార్.
ఒకటి గురు దక్షిణకి ఇవ్వు, ఒకటి నీ దగ్గర, రెండోది ఏమో ఎప్పుడు నీ వ్యాలెట్లో ఉంచాలి, ఒకటి డబ్బులు పెట్టే దగ్గర ఉంటే లాగుతూ ఉంటాయి, డబ్బుని లాగుతూ ఉంటాయి.
ఓకే,
ఓకేనా?
అది అంత మ్యాండేటరీ అనుకోలేదు సార్ నేను, లేకపోతే నేను
అంటే సరే, ఇప్పుడు ఏం కాదు, ఏం కాదు.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను, ఈ రోజుతో, నా ఇంట్లోకి, నా ఒంట్లోకి, ఎలాంటి నరదిష్టి గాని, నరపీడ గాని, ఎలాంటి దిష్టి దోషాలున్నా, వాటిని తరిమికొట్టి, నేను ఉన్న స్థితి నుంచి, ఉన్నత స్థితికి, ఎదగటానికి, నా దగ్గరకు, డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందాన్ని, సంపూర్ణంగా ప్రసాదించు, ప్రసాదించు, Thank you universe, thank you my soul, thank you nature, thank you money, Right.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను, ఈ రోజుతో, నా ఇంట్లోకి, నా ఒంట్లోకి, ఎలాంటి నరదృష్టి గాని, నరపీడ గాని, ఎలాంటి దిష్టి దోషాలు వాటిని తరిమి కొట్టి, నేను ఉన్న స్థితి నుంచి, ఉన్నత స్థితికి ఎదగటానికి, నా దగ్గరకు, డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందాన్ని పూర్వంగా సంపూర్ణంగా సంకరించు, ప్రసాదించు. Thank you universe, thank you my soul, thank you nature, thank you money.
నీ పేరు?
శ్యామల సామిరెడ్డి.
సామిరెడ్డి. అటు చూసి చెప్పు.
శ్యామల సామిరెడ్డి.
మీరు ఈ law of attraction ఎప్పటి నుంచి వింటున్నారు సార్?
ఒక 3 మంత్స్ నుంచి యూట్యూబ్ లో చూస్తున్నాను.
3 మంత్స్.
అదే మీరు చెప్పింది వచ్చి క్లాస్కి.
నచ్చి. అవునా?
అదే బాగుంది.
ఎలా ఉంది క్లాసు? బాగుందా? అర్థమైందా సబ్జెక్టు? ఎక్కడ మిస్టేక్ అవుతుందో తెలిసిపోయింది కదా లైఫ్ లో, మనం ఎందుకు ఎదగట్లేదు, ఏంటి, ఎక్కడ పొరపాటు చేస్తున్నాం అని తెలిసిపోయింది. డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి, మనం ఎందుకు అని. మరి విశ్వంతో కనెక్ట్ చేసి మీకు చిక్కుముళ్ళు తీసిన తర్వాత, విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత మీకు ఏం కనిపించింది?
ఇదే శివపరమాత్మను, శివుడు పార్వతి పక్క పక్క నిలబడ్డారు.
గట్టిగా చెప్పండి.
గంగాదేవి పైన ఉన్నది. ఆ గంగ నుంచి దారిలాగా నీళ్లు వస్తున్నాయి. పక్కనే ఒక కోటి రూపాయల కట్టలు ఉన్నట్టు వాళ్ళ పక్కనే ఉన్నాయి.
అమ్మా.
అంటే ముందు వాళ్ళ ముందు అలా కనపడింది
సూపర్ సూపర్. ఫస్ట్ టైం నీకు అన్ని కనిపించినాయి ఇక. ఓ అద్భుతం. Thank you, thank you universe, Thank you.
thank you sir.
శివుడు, పార్వతి, నెత్తిన గంగ, నీళ్లు కారుతున్నట్టుగా కిందకు వస్తుంది ధ్యానంలోనే.
కిందకు వస్తున్నట్టు.
ఇప్పుడు విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత, ఇక ఆ విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉండమని చెప్పి అన్ని కనిపించినాయి ఇక్కడ. సూపర్. మీలో గురువు మేలుకున్నాడు.
డబ్బులు కూడా వాళ్ళ ముందు కట్టలు ఉన్నట్టుగా.
Thank you, thank you. డబ్బులు కనిపించినాయి అంటే ఇక అద్భుతాలు చేయాల్సిందే. లోక కళ్యాణం చేద్దాం మనం, ఓకేనా? Thank you universe, thank you,
thank you sir.
ఇది నీ స్పందన విశ్వంతో కనెక్ట్ అయ్యి నీ నెగిటివ్ తీసేసిన తర్వాత విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత నీకు కనిపించింది.
అవును, 100%.
ఎస్, 100%. ఉన్నదే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు.
అదే ఎందుకంటే అబద్ధం చెప్పి నాకు కనపడింది చెప్తున్నాను.
చెప్తా అదే. Yes yes yes, okay, thank you అండి, thank you, thank you.
కనపడింది చేస్తేనే బాగుంటుంది కానీ ఊహించుకొని చేస్తే బాగుంటుంది.
అదే అయ్యో అది కాదు, కనబడింది చెప్పు వాస్తవంగా 100. ఇక్కడ నా దగ్గరకు వచ్చేటోళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక విధంగా వాళ్ళు చూపిస్తున్నారు. ఎందుకు? మనం విశ్వంతో కనెక్ట్ చేస్తున్నాం కనుక వాళ్ళకి కనిపిస్తుంది, కానీ మామూలుగా అయితే కనిపించదు. కొంతమంది నెగిటివ్ ఉండటం వల్ల, చిక్కుముళ్ళు ఉండటం వల్ల వాళ్ళు ఎన్ని క్లాసులకి వెళ్ళినా ఏం చేసినా వాళ్ళు కనిపించట్లేదు పాపం. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, పిన్ టు పిన్ మనం చెప్తున్నాం, చిక్కుముళ్ళు ఎలా తీయాలో చెప్పుకుంటున్నాం.
చెప్తున్నా చెప్తున్నా.
ఇక్కడ బ్రహ్మరంధ్రం అంటే థర్డ్ ఐని ఎలా ఓపెన్ చేసుకోవాలి, ఏ రకంగా ఓపెన్ చేస్తే మనకు విశ్వంతో కనెక్ట్ అవుతాం అనేది కళ్ళారా చూపిస్తున్నా నేను.
అవును.
ఇది ఫేక్ కాదు. కావాలంటే మీరు వచ్చి రావచ్చు, ఎవరైనా రావచ్చు, వాళ్ళ జీవితాన్ని పరిష్కరించుకోవచ్చు.
ఓకే.
కాకపోతే నువ్వు ఇంకా సరిగా చేయలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు అంటుంటే ఇంకా మీకు ఒంట్లో ఇంట్లో నెగిటివ్ బాగుంది, అంటే చీకటి పొరలు కమ్ముకున్నాయి మెదడుకి. అది తొలగించినప్పుడు మాత్రమే నీకు అన్ని జరుగుతాయి. Thank you, thank you so much.
Thank you, thank you.
నేను ఇప్పుడు నీకు లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను. ఈ లక్ష్మీ ఆగమనం ఎందుకంటే ఇంట్లో వచ్చిన డబ్బులు నిలవటానికి, నీ ఇంట్లో ఉన్న ఆ లక్ష్మీదేవి తొలగిపోయి లక్ష్మీదేవి స్థిరంగా ఇంట్లో ఉండటానికి, వచ్చిన డబ్బులు నిలవటానికి లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను. తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలోకి ధారాళంగా డబ్బు సంపదలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను, సకల సంపదలను నేను, నా కుటుంబ సభ్యులు తరతరాలుగా తిన్నా తరగని డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందాన్ని సంపూర్ణంగా అందించినందుకు నీకు చాలా చాలా కృతజ్ఞతలు.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలోకి ధారాళంగా డబ్బు సంపదలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను, సకల సంపదలను నేను, నా కుటుంబ సభ్యులు తరతరాలుగా తిన్న తరగని డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందాన్ని సంపూర్ణంగా అందించినందుకు నీకు చాలా చాలా కృతజ్ఞతలు.
డబ్బు దేవతకి, విశ్వానికి, ఆత్మశక్తికి, గురుశక్తికి, ప్రకృతి పంచభూతాలకు చాలా చాలా కృతజ్ఞతలు.
డబ్బు దేవతకి, విశ్వానికి, ఆత్మశక్తికి, గురుశక్తికి, ప్రకృతి పంచభూతాలకు చాలా చాలా కృతజ్ఞతలు.
తదాస్తు. ఓం సంపూర్ణ thank you. తదాస్తు.
Thank you sir.
Okay, మీరు తీసుకోండి, రాసింది తీసుకొని. ఇది ఈ రోజుతో నా జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, సంపూర్ణ
విశ్వమా, ఈ రోజుతో నా జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, సంపూర్ణ ఆరోగ్యం,
సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తూ నా ఇంట్లోకి డబ్బు సంపదలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను, సకల సంపదలను ఇస్తూ నన్ను ధనవంతుని చెయ్యు, ధనవంతురాలని చెయ్యు.
సంపూర్ణ ఆరోగ్యం ఇస్తూ నా ఇంట్లోకి డబ్బు, సంపదలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను, సకల సంపదలు నన్ను ధనవంతుని చెయ్యు, ధనవంతురాలను చెయ్యు.
Thank you universe, thank you money, thank you my soul.
Thank you universe, thank you money, thank you my soul.
తదాస్తు. ఓకేనా?